హలో, నేను డాక్టర్ పద్మజ విజయవాడ నుంచి. అయితే చాలాసార్లు మేము డీటెయిల్డ్గా హిస్టరీ అడుగుతున్నప్పుడు ఫ్యామిలీ హిస్టరీ అడుగుతూ ఉంటాము. ఎందుకంటే మనకి ఏవైతే జెనెటిక్ మెటీరియల్ ఉంటుందో అది తరతరాలుగా హ్యాండ్ ఓవర్ అవుతూ ఉంటుంది. దాని ఇంపాక్ట్ మేనరికాలు కాకపోతే టూ డిఫరెంట్ ఫ్యామిలీస్లో నుంచి మ్యారేజెస్ అవుతూ ఉంటే ఈ ఆటోసోమల్ రిసెసివ్ డిజార్డర్స్ అన్నీ కూడా ఇన్హెరిట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ అన్నమాట. సో దీంట్లో ఎంత ఇన్హెరిటెన్స్ ఏ జనరేషన్ నుంచి వస్తుంది అని తెలవటానికి మీకు ఈ వీడియో తయారు చేస్తున్నాం. ఇప్పుడు let us assume ఇది మన ఫాదర్, సో అండ్ ఇది మన మదర్. మనకి జెనెటిక్ మెటీరియల్ సగం మన మదర్ దగ్గర నుంచి వస్తుంది, సగం మన ఫాదర్ దగ్గర నుంచి వస్తుంది. అందుకు ఈ ఫస్ట్ జనరేషన్ నుంచి సెకండ్ జనరేషన్ వచ్చినప్పుడు మనకి ఇంత ఫాదర్ దగ్గర నుంచి, ఇంత మదర్ దగ్గర నుంచి ఉంది. సో అంటే మనకి ఈ సెకండ్ జనరేషన్ వచ్చేసరికి 50% of the genes from each generation ఉంది. ఇప్పుడు మనము ఇంకో పార్ట్నర్తో కలిసాం. సో మన బేబీస్ ఎవరైతే వస్తారో వాళ్ళల్లో 50% ఇది ఉంటుంది. అండ్ ఇక్కడ మనది ఈ పార్ట్ 25% ఉంటుంది, ఈ పార్ట్ 25% ఉంటుంది. సో థర్డ్ జనరేషన్ కల్లా ఇలా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి ఇంకో పార్ట్నర్తో మ్యారేజ్ అయింది బయట వాళ్ళు. సో నెక్స్ట్ జనరేషన్కి వచ్చేసరికి ఈ జెనెటిక్ మెటీరియల్ ఇంత ఉంటుంది, ఈ జెనెటిక్ మెటీరియల్ ఇంత ఉంటుంది, ఈ జెనెటిక్ మెటీరియల్ ఇంత ఉంటుంది, ఈ జెనెటిక్ మెటీరియల్ ఇంత ఉంటుంది. సో మీరు ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఫస్ట్ జనరేషన్కి మనకి ఫోర్త్ జనరేషన్ కల్లా వెళ్ళేసరికి జెనెటిక్ మెటీరియల్ కామనాలిటీ ఇలా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి ఇంకో జనరేషన్ ఇంకో పర్సన్తో మ్యారేజ్ అయిందనుకోండి, ఇవన్నీ బయట వాళ్ళు. అప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఇంత ఇన్హెరిటెన్స్ ఇక్కడ ఉంటుంది, ఇంత ఇన్హెరిటెన్స్ ఇక్కడ ఉంటుంది, ఇంత inheritance ఇక్కడ ఉంటుంది, ఇంత inheritance మాత్రమే ఈ ఫస్ట్ జనరేషన్ది ఉంటుంది. సో మనకి మేనరికాలు ఉంటే దీంట్లో ఏదన్నా అబ్నార్మాలిటీ ఉండి అలాగే ఇంకో గ్రూప్లో నుంచి పెళ్ళైతే ఈ అబ్నార్మాలిటీ బయటపడే అవకాశం ఇక్కడ ఉంటుంది. అలా మీరు ప్రోగ్రెసివ్గా చూస్తూ ఉంటే బయట సంబంధాలు పెళ్లి చేసుకున్నప్పుడు జెనెటిక్ మెటీరియల్ డైవర్సిటీ మిక్స్ అవుతుంది కనుక అవే జబ్బులు బయటపడే అవకాశము ఈ జనరేషన్లో, ఈ జనరేషన్లో ఇంకా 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 తగ్గుతూ ఉంటాయి. అందుకు ఫ్యామిలీ హిస్టరీ ఇంతకు ముందు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు 7 తరాల్లో ఎలాంటి జబ్బులు ఉన్నాయి అని చూసి దాన్ని బట్టి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. సో మేము మరీ ఇన్ని తరాలు వీళ్ళ పిల్లలు అందరివి పెడిగ్రీ చార్టు రొటీన్గా చేయలేం కాబట్టి ఏదన్నా జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉంటే మీరు చెప్పాలి మాకు. ప్లస్ మేము అట్లీస్ట్ 3 జనరేషన్స్ది హిస్టరీ తీసుకుంటాం, ఎందుకంటే 25%, 50% inheritance ఇక్కడి నుంచి వచ్చేస్తాయి. సో వీటిల్లో ఏదైనా బయటపడుతుందా లేదా అనే దానికి మనము డీటెయిల్డ్గా హిస్టరీ తీసుకుంటే తప్ప మనకి ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అనేది మనం చెప్పలేము. ఇన్ఫ్యాక్ట్ చాలా జబ్బులు, హై బ్లడ్ ప్రెషర్, డయాబెటీస్, కొన్ని రకాల క్యాన్సర్, కొన్ని రకాల హార్ట్ అటాక్స్, కొన్ని రకాల ఇమ్యూన్ ప్రాబ్లమ్స్, ఇవన్నిటికీ కూడా జెనెటిక్ కాంపొనెంట్ ఉంటుంది. ప్లస్ మనము పెరిగే వాతావరణం ఉంటుంది, మనము తినే డయట్ ఉంటుంది, మనం చేసే ఎక్సర్సైజ్ ఉంటుంది, అండ్ ఓవరాల్గా మనకి ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ అండ్ స్ట్రెస్ ఎంత ఉంటున్నాయో ఇవన్నీ కూడా ఇంపాక్ట్ అవుతాయి. అందుకు గుడ్ Genetics ఉండటం ఇంపార్టెంట్. వాటితో పాటు diet, exercise, stress, life style, less pollution ఉండటం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మనం ట్యాకిల్ చేయగలిగితే 70% of non communicable diseases మనం ప్రివెంట్ చేయగలము. I hope you understood that. ఏదైనా డౌట్స్ ఉంటే you can always comment సెక్షన్లో పెట్టండి. I'm Doctor Padmaja at Vijayawada.